Hola amigo. బేసిక్గా మీరు ఎప్పుడైనా ఆలోచించారా, what is the best time to water plants? అంటే ఏ టైంలో నీళ్ళు పోయాలి ప్లాంట్స్కి బేసిక్గా అని చెప్పేసి. చాలామంది మార్నింగ్ పోస్తారు, కొంతమంది ఆఫ్టర్నూన్, ఈవినింగ్. సో అలా ఉంటుందన్నమాట. బట్ ఎప్పుడైనా బెస్ట్ టైం ఏంటని ఆలోచించారా అని చెప్పేసి అడుగుతున్నా. యూజువల్గా ఎర్లీ మార్నింగ్ అనేది బెస్ట్ టైం అనమాట. ఎందుకంటే ప్లాంట్స్ అప్పుడే రెడీ అవుతుంటాయి, సన్ రైజ్ అవ్వడం. అండ్ యా, because ప్లాంట్స్కి సన్ రైజ్ అదే మెయిన్ థింగ్ కాబట్టి. సో అవి మార్నింగ్ లెగిసి మళ్ళీ వాటి డైలీ రొటీన్లోకి వెళ్తుంటాయి. సో మీరు మార్నింగ్ కానీ వాటర్ ఇచ్చారనుకోండి, సో వాటికి అది బెస్ట్ వేలో యూటిలైజ్ అవుతుంది అనమాట. అలా కాకుండా మీరు మధ్యాహ్నం ఇస్తే ఏంటంటే లైక్ ఆల్రెడీ అవి హాఫ్ సైకిల్లో వెళ్తుంటాయి. అండ్ మధ్యాహ్నం ఇంకోటి ఏంటంటే లైక్ టూ మచ్ హీట్ ఉంటుంది అనమాట. అండ్ దానివల్ల మీరు ఇచ్చిన వాటర్ గ్రౌండ్లో లైక్ అబ్జార్బ్ అవ్వడం కొంచెం డిఫికల్ట్. వెరాజ్ మార్నింగ్ అంటే అది ఈజీ అవుతుంది, ఎందుకంటే గ్రౌండ్ అనేది అంత వేడిగా ఉండదు కాబట్టి. సో ఈ పైన ఏదైతే హార్డ్ లేయర్ సర్ఫేస్ ఏదైతే ఫామ్ అవుతుందో అది కాదనమాట. And at the same time evaporation కూడా అంతగా ఉండదు ఎర్లీ మార్నింగ్ అయితే. బట్ మధ్యాహ్నం అయితే అది ఇక పీక్స్లో ఉంటుంది ఇక. సో అది it's not a good idea to plant water plants in the afternoon. Evening అయితే బేసిక్గా అంటే అవి ఇక నిద్ర వ్యవస్థలోకి వెళ్ళడానికి రెడీగా ఉంటాయి అన్నమాట. సో ఆ టైంలో మీరు వాటర్ ఇస్తే వాటికి యూజ్ ఉండదు, ఎందుకంటే అక్కడ సన్ సూర్యరశ్మి ఉండదు. And most of the plants వచ్చేసి లైక్ ఆక్సిజన్ని తీసుకుంటాయని చెప్పేసి విన్నాను నేను. I'm not sure దాని వెనకాల ఎంత ఎవిడెన్స్ ఉందన్నది. బట్ ఈవినింగ్ వచ్చేసి it's like it's not at all a good time to water the plants. So best ఏంటంటే ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే అవి రెడీగా అవుతుంటాయో వాటి డేకి, అప్పుడు లైక్ వాటర్ ఇవ్వడం is like the best thing అనమాట. సో అది ఇచ్చేస్తే మీరు ఇక మిగిలిన డే అంతా and at the same time ఇక మీరు డిస్టర్బ్ చేయనక్కర్లేదు ఇక వాటిని. So yeah, early morning is when you water. ఎందుకన్నది ఇవి రీజన్స్.